రేపు ఉదయం అంటే 7వ తారీఖు మధ్యాహ్నం 11 గంటల నుంచి 1 గంట వరకు రా కదలిరా సభ చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత ముఖ్య అతిథిగా తిరువూరు నియోజకవర్గంలో జరగబోతుంది. మా ఎన్టీఆర్ ఉమ్మడి కృష్ణా జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు తర్వాత బ్రహ్మాండంగా సభ జరగబోతుంది. ఆయన రిలీజ్ అయినాక కృష్ణా జిల్లా ప్రజలందరూ ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూద్దామా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్య పరిస్థితి, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని అందరూ అనుకున్నారు. ఆయన్ని దగ్గర నుంచి చూసి ఆయన యొక్క ఆనందం పొందాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మేము సభకి జనం ప్రభంజనంలాగా రాబోతున్నారు. మేము 2 లక్షల మంది దాకా వస్తారని అనుకుంటున్నాం. తప్పకుండా సభ విజయవంతం జరగబోతుంది. మీరు తెలుసు, తిరువూరు అనేది ఒక మారుమూలగా చుట్టూ తెలంగాణ బోర్డర్ ఉన్న ప్రాంతం. అటువంటి ప్రాంతంలోనే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ప్రజలు బ్రహ్మరథం పట్టబోతున్నారు. వాళ్ళందరికీ ఏర్పాట్లు చేయటమే మేము చేసేది. అక్కడ మేము జన సమీకరణ కూడా చేయాల్సిన పని లేదు. వచ్చే ప్రజలకు ఇబ్బంది లేకుండా, కార్యకర్తలకి నాయకులకి ఇబ్బంది లేకుండా సభ దిగ్విజయం అవ్వాలని చెప్పి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇవాళ 26 ఎకరాల స్థలంలో సభ జరగబోతుంది. బ్రహ్మాండంగా పార్కింగ్ ఏర్పాట్లు చేశాం. వచ్చిన వారందరికీ భోజన వసతి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ దిగ్విజయంగా జరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎప్పుడు పారద్రోలుదామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంకో రెండు నెలల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నట్టు జగన్ ముక్తి ఆంధ్రప్రదేశ్ రాబోతుంది. అందరికీ ఈ సభని విజయవంతంగా చేయాలని కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు.